ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
Hi friends, welcome back to my YouTube channel pulakurthy abbai vlogs. నేను మీ శంకర్ జంపుల. ఫ్రెండ్స్, మన వినాయక చవితి ఇంకా చాలా దగ్గర ఉంది కదా. ఈరోజు మా పిల్లలకి హాలిడే ఉంటే మట్టి వినాయకుడు తయారు చేద్దామని పైకి వచ్చామన్నమాట. చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న సామాగ్రిలో తెచ్చుకున్నాం, వంట సామాన్లల్లా దానికి సంబంధించిన బంక మట్టిగా పిసుక్కొని పెట్టుకున్నా. వర్షాలు పడినాయి కదా ఇప్పుడు, బాగా పక్కన బాగా జిడ్డు జిడ్డు ఉన్న బురద తెచ్చుకున్నా. తర్వాత ఇట్లా టేబుల్ పెట్టుకొని తయారు చేస్తున్నాను అనమాట. చూపిస్తాను మీకు ఒకటొకటి. ఈ గిన్నెలో నూనె పోసుకొని మట్టి అంటిద్దాం. ఇక్కడ మట్టి ఉంది కదా చూపించాను ఇందాక, దాన్ని పెడతా చూపిస్తా చూడండి ఒకటనకొకటి మీకు. బంక మట్టి గిన్నెకి అంటుకోకుండా నూనె అంటిస్తున్నా. ఇంకో నూనె పోస్తున్నా కదా, ఓ 4-5 చుక్కలు నూనె పోసుకొని పెట్టుకోవాలి. గిన్నెకు బాగా అంటించుకోవాలి ఇక్కడ ఇట్లా, ఎందుకంటే మట్టి గిన్నెకు అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇట్లా అంటించుకోవాలి. నిండా ఒత్తుకొని ఇలా అంటే మనకు వస్తుంది అనమాట. ఇంకా ఇలా అచ్చు వస్తుంది అనమాట. ఇది తిప్పేసుకోవాలి ఇట్లా మట్టిని. తర్వాత ఇట్లా తడి చేతులు నీళ్ళు పెట్టుకున్నా ఇక్కడ కింద తడి చేతులు చేసుకొని ఇట్లా తిక్కుంటే బాగా వస్తుంది అనమాట. నైస్గా ఇట్లా నీట్గా తయారు చేసుకోవాలి, మనకు జారకుండా అనమాట. చిన్న చిన్న పక్కలు ఉంటాయి కదా, దాంట్లోకి దీంట్లో చిన్న చిన్న అతుకులు తీసుకొని ఇట్లా అంటించుకోవాలన్నమాట. చేసుకోవచ్చు. కింద అట్ట పెట్టుకున్నాను అనమాట కాల్చుకొని, ఎందుకంటే ఇట్లా తిప్పుకోవడానికి మనకు బాగుంటుంది అనమాట. మనకు ఇట్లా చేసుకున్నాం కదా. తర్వాత కాళ్ళు కింద కాళ్ళు తయారు చేసుకోవాలి. దానికి ఇగో ఈ డెకరేషన్ ఇది ఉంది కదా స్పూన్, ఇది డిమార్ట్లో 15 రూపాయలు పెడితే దొరుకుతుంది. ఇట్లా స్పూన్తో ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ప్రతిదానికి నూనె వేసుకోవాలి అంటుకోకుండా, లేకపోతే గిన్నెలకి అతుక్కుంటుంది అనమాట. ఇట్లా పట్టియాలి అంత నూనె, ఇట్లా పట్టిస్తే ఇబ్బంది ఉండదు అనమాట.
ఇలా తీసుకోవాలి.
ఇలా షేప్ చేసుకోవాలి. ఇంకో కాలు పెడతాను. షేప్ బాగా వస్తుంది అనమాట. కొంచెం ఇలా షేప్ మార్చుకుంటే చూసుకోవచ్చు.
ఫోర్క్ స్పూన్తో ఇప్పుడు ఇక్కడ కాళ్ళకు ఇట్లా పంచ టైప్ అనుకోవాలన్నమాట, బాగా వస్తుంది అట్లా. చూడండి ఇక ఇట్లా వస్తుంది అనమాట నీట్గా. అలా గీతలు పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలి. చూసుకోవచ్చు, ఇక్కడ చూపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఈ స్పూన్కి చేస్తున్నా. నెక్స్ట్ ఈ స్పూన్లో నూనె వేసుకొని ఇలా స్పూన్లో రౌండ్గా వచ్చేటట్లు ఒత్తుకోవాలన్నమాట. ఇలా వెనకంతా ఫినిషింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇట్లా. లేకపోతే
మనకు ఈ పంచ అచ్చులు ఉంటాయి కదా, ఇలా పంచ అచ్చులు మనకు రావాలి. చిన్న బ్రష్ తీసుకొని వాటితో బాక్స్ కలర్స్ బ్రష్ ఉంటుంది కదా, కరెక్ట్ సందులో అనుకున్నాను, ఫినిషింగ్ బాగా వస్తుంది. చూసుకోవచ్చు. ఎట్లా వచ్చిందని. ఓకేనా?
ఇట్లా పుల్లలు ఉంటాయి కదండి, ఇట్లా పుల్లలు తీసుకొని చెక్కించుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ పెట్టే అతుకున్నప్పుంటే కష్టం. అందుకని టెంకాయ పుల్లలు ఉంటాయి కదా, టెంకాయ పుల్లలతో ఇలా చేశాను.
మీకు ఫ్రంట్ సైడ్ నుంచి చూపించలేకపోతున్నా ఫ్రెండ్స్, ఏమనుకోకని. ఎందుకంటే నాకు ఇక్కడ ఎవరు లేరు చేయడానికి, వీడియో తీయడానికి. అందుకని నేను సొంతంగా వెనకాల నుంచి తీస్తున్నా. నా సైడ్ ముఖం చేసుకున్నా. చూసుకోవచ్చు, ఒక షేప్ అనేది వచ్చింది మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్.
ఇలా ఒక షేప్ వస్తుంది అనమాట, చూసుకోవచ్చు.
ఇవి చేతుల్లాగా అనమాట, చూసుకోవచ్చు. మనకు ఈ బంకమట్టి అట్టుకుపోతే ఇట్లా నేను ఏం చేస్తున్నా అంటే టెంకాయ పుల్ల ఉంటాయి కదా, అవి పెడుతుంది అనమాట, చూసుకోవచ్చు.
రెండు చేతులు పెడదాం ఇప్పుడు. ఇలా రెండు చేతులు పెట్టాను ఇప్పుడు వెనక చూసుకోవచ్చు. 70% వరకు అయిపోయింది. ఇంకా తల మొండెం ఉంటుంది, చేస్తాను. ఇప్పుడు తల షేప్ చేస్తున్నా. తల దానికి ఇట్లా తీసుకోవాలన్నమాట.
చూసుకోవచ్చు. అలా పెట్టేశాను, చూసుకోవచ్చు.
చూడొచ్చు.
చెవులకి ఇగో ఈ స్పూన్ వాడుతున్నా. సౌండ్ చేద్దురా.
చూసుకోవచ్చు, షేప్ వచ్చింది మనకి.
అమ్మ ఫోన్ చేస్తుంది.
చూడొచ్చు, తొండం పెడుతున్నా.
దండ రెడీ చేస్తున్నా చూడొచ్చు. ఇక్కడ మనం దండకి ఇట్లా లైన్లు వేసుకుంటే మనకు కొంచెం బాగా బురద అంటుకుంటుంది కదా, అందుకని నీళ్ళని బాగా ఇట్లా బంకి బంకి చేసుకొని మనకు బురద అంటుకోదు అనమాట. ఇట్లా తేమ వేసినామంటే మనకు పాలిష్ లాగా వస్తుంది అనమాట.
దండ తయారు చేస్తున్నా.
నాకు ఈ వినాయకుడు తయారు చేయడానికి 2 గంటల టైం పట్టింది. మధ్య మధ్యలో మా పిల్లలు హోంవర్క్ అనుకుంటా ఒక పరి లేచిపోయాను, ఒక పరి టీ తాగడానికని లేచిపోయాను. ఫైనల్గా అవుట్పుట్ ఇలా వస్తుంది. ఇది నేను రోడ్ల పైన ఉంటుంది కదా బంకమట్టి, అట్లా వర్షం పడిన బంకమట్టిని బాగా ఒక హాఫ్ అన్ అవర్ బాగా మెత్తగా పిసికి తయారు చేసినానండి. అందుకే నాకు అంత క్లారిటీగా రాలేదు. నేనైతే చాలా కష్టపడాను. చిన్న ఉన్నప్పుడు ఎప్పుడో మేము స్కూల్లో చదువుకునేటప్పుడు వంకలు గట్లప్పుడు పోయేటప్పుడు చేసుకునేటోళ్ళం ఇట్లా వినాయకులని, వినాయక పండగ అప్పుడు. అప్పుడు చేసినది మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేశానండి. ఫైనల్గా నాకు వినాయకుడు ఇట్లా వచ్చాడండి అవుట్పుట్. ఇక్కడ దండ చాలా లాభ అయిపోయింది. తీయడానికి పోతే మట్టి అంతా అతుకపోయింది కదా, క్లారిటీగా రాలేదు. అందుకని అట్లనే వదిలేసిన. నా వరకైతే బాగానే వచ్చింది అనుకుంటున్నా. దాంట్లో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా మట్టిలో, అవి అంతా క్లారిటీగా రానియలేదన్నమాట పాలిష్ చేసేటప్పుడు. ఇట్లా వచ్చిందండి లైఫ్ ఫైనల్గా. మా వినాయకుడు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.